ఓకే.
రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుకుందాం. చదువుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఎవరైనా తీసిన వారు ఉంటే త్వరగా చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం.
విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గల అందులో నిలిచి ఉండి దేవుని మహిమ
విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నీవు విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాం.
నిరీక్షణ
ఆయన ద్వారా మనం విశ్వాసం వలన ఈ కృప యందు ప్రవేశము గలవారమై ఉన్నాము. చూడండి, దేవుడు ఆయన మనలను మన యందు జరిగించిన కార్యాన్ని బట్టి, అనగా రోమా 5:1 విశ్వాస మూలముగా ఆయన మనలను నీతిమంతులుగా తీర్చడాన్ని బట్టి మనం ఎక్కడికి ఆయన మనల్ని ప్రవేశింపజేశాడంటే కృపలోనికి మనం ప్రవేశించాం. ఎక్కడికి ప్రవేశించాం?
కృపలోనికి.
కృపలోనికి. కృపలోనికి ప్రవేశించడానికి ఆయన మనకి ఏమి ఇచ్చాడనంటే నీతి అనే ఒక ట్యాగ్ ఇచ్చాడనమాట. చూడండి, యేసుక్రీస్తును విశ్వసించిన వారు ఎవరైనంటే వారికి ఒక పేరు పెట్టాడు. ఏం పేరు? నీతిమంతుల సభ. చూడండి, మీరు ఆలోచన చేయండి. నీతిమంతుల సభ అనే దానిని మనం చూస్తున్నాం. మనం అందరం కూడా ఎవరమనంటే యేసుక్రీస్తును విశ్వసించిన ఆ నీతిమంతులు. ప్రభు స్తోత్రం.
హల్లెలూయా.
చూడండి, ఆయన మనల్ని ఎలా తీర్చాడండి యేసుదాస్ గారు?
నీతిమంతులుగా
నీతిమంతులుగా తీర్చాడు. దేన్ని బట్టి? రోమా 5:9 ఆయన రక్తాన్ని బట్టి, ఆయన కృపను బట్టి మనం ఏమయ్యామని అంటే నీతిమంతులముగా తీర్చబడ్డాం. చూడండి, మానవుడు ఎంత కష్టపడినా కూడా తన క్రియలను బట్టి నీతిమంతులుగా తీర్చబడడు అని దేవుడు ఎరిగి ఆయన ఏం చేశాడంటే కాలం పరిపూర్ణమైనప్పుడు ఆయన తన కుమారుని పంపి నీతిని ఆయన ఎలా ఇచ్చాడంటే దానముగా అనుగ్రహించాడనమాట. చూడండి, ఉచితముగా దానిని దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే నీతిమంతులుగా తీర్చబడతారన్న ఒక సత్యాన్ని దేవుడు సమాజానికి అందించాడు. ప్రభు స్తోత్రం. చూడండి, ఒకవేళ విశ్వాసమును బట్టి నీతిమంతులు అవుతారు అనే సత్యాన్ని దేవుడు చెప్పలేదు అనుకోండి, ఇప్పుడు మనం ఎలా నీతిమంతులు అవ్వాలనుకుంటాం? అర్థమైందా? ఇప్పుడు విశ్వాసాన్ని బట్టి మీరు నీతిమంతులు అవ్వాలనే సత్యం దేవుడు చెప్పలేదు అనుకోండి, మనం దేని బట్టి నీతిమంతులు అవ్వాలి? అప్పుడు మన సామర్థ్యాన్ని బట్టి నీతిమంతులు అవ్వాలి. మన సామర్థ్యాన్ని బట్టి అవుతామా? అవ్వం. మన సామర్థ్యాన్ని బట్టి అవ్వమని దేవుడు ఏం ఇచ్చాడు? సత్యము. అదే అన్నాడు. మహాదివ్య మహిమ నుండి ప్రభు పలికిన ఒక సత్యం ఏంటంటే, యేసుక్రీస్తు మన కొరకు పాపములను తీసివేయుటకే ఆయన మనిషి కుమారుడు ఏమయ్యాడు? ప్రత్యక్షమయ్యాడు. అంటే మనం అందరం కూడా నీతిని బట్టి ఎక్కడికి ప్రవేశించామంటే కృపలోనికి అన్నమాట.
చూడండి, ప్రవేశించడానికి ఆయన మనకి ఇచ్చిన అథారిటీ, హక్కు ఏంటంటే నీతే. కాబట్టి నువ్వు దేవుని కుమారుడు అనడానికి రుజువు ఏంటంటే నేను నీతిమంతుడును అనే ఒక తాత్పర్యం. ఖచ్చితంగా కృపలోనికి ప్రవేశించాము అనేది మీరు పట్టుకోండి. ఎక్కడికి ప్రవేశించాం? కృపలోనికి. కృప అంటే అర్థం ఏంటి? మనం చూస్తే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఒక మాట ఉంటది. ఏంటనంటే కింద 17వ వచనంలో మాట చెప్పబడింది. ఆ మాట ఏంటంటే, ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడును, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. చూడండి, కృపయు సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగెను. పైన మాట ఏంటో తెలుసా? ఆయనే కృపా సత్య సంపూర్ణుడు అని ఉంది. ఆయన ఎవరు? ఇలా అనుకుందాం, యేసుక్రీస్తు పేరే కృప. యేసుక్రీస్తు పేరేంటి? కృప. అంటే మనం ఎవరిలోనికి ప్రవేశించాం? కృపలోనికి ప్రవేశించామంటే యేసుక్రీస్తులోనికి ప్రవేశించాం. చూడండి, ఇప్పుడు మనం అందరం ఎక్కడ ఉన్నాం అంటే క్రీస్తులో ఉన్నాము, క్రీస్తులో ఉన్నవారము ఉన్నాము, క్రీస్తు నందు ఉన్నాము. ఖచ్చితంగా ఈ రోజు మనం అందరం కూడా కృపలోనికి ప్రవేశించాము, ఆయనలోనికి ప్రవేశించాం. ఇప్పుడు ఇలా అనుకుందాం, యోహాను సువార్త 15 అధ్యాయాన్ని బట్టి ఆయన నిజమైన ద్రాక్షవల్లి, మనం ఎవరు అంటే తీగలము. చూడండి, ద్రాక్షవల్లి ఎవరు? యేసుప్రభు గారు అయితే తీగలము ఎవరు? మనం. ఇప్పుడు మనం ఆయనలో ఏం చేయబడ్డామంటే అంటుకట్టబడ్డాం. ఇప్పుడు ఆ మొక్కకి పోషణ కానీ, సంరక్షణ కానీ, నీళ్లు కానీ, ఆ విటమిన్స్ కానీ అవన్నీ ఎలా రావాలి అని అంటే ఆ యొక్క ఏదైతే తీగ, ఏదైతే ఆ వేరు ద్రాక్ష వల్లి ఏదైతే ఉందో ఆ వల్లి ద్వారానే సమస్తము కూడా తీగకి అందాల. ఇప్పుడు మనం అందరం యేసుక్రీస్తులో ఉన్నామనే ఆ సత్యం ఏదైతే ఉందో అది మనల్ని ఎలా చేస్తుందనంటే 5లో ఇలా చెప్పాడు, 15:5లో, నా యందు నిలిచి ఉండువాడు బహు ఎందుకు పెట్టుకున్నాడు? ఫలించడానికి పెట్టుకున్నాడు. అంటే మీరు ఆలోచించండి, కృపలోనికి ఆయన మనల్ని ఎందుకు ప్రవేశింపజేశాడని అంటే ఫలించడానికి. అంటే మన ఫలింపుని దేవుడు కోరుకుంటున్నాడు. ఆది కాండంలో ఆదాముతో దేవుడు మొట్టమొదటి చెప్పిన మాట ఏంటంటే, నువ్వు ఫలించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి. అందుకే వారి కొరకు దేవుడు ఏర్పాటు చేసిన ప్లేస్ ఏంటి? ఏదెను తోట. అంటే వారితో మీరు ఫలించాలని చెప్పాడు. ఫలించడానికి ఎక్కడ పెట్టాడు? ఏదెనులో పెట్టాడు. సంఘమును కూడా ఫలించాలని దేవుడు కోరుకున్నాడు. అందుకే సంఘాన్ని ఫలించాలని ఎక్కడ పెట్టాడు? క్రీస్తులో పెట్టాడు. దాని మీరు అనుకుందాం, సంఘములో పెట్టాడు. సంఘంలో ఏముందారంటే జీవం ఉంది. ఏముంది? జీవం ఉంది. ఆయన ఎలా అన్నాడు? ఇదిగో నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం. అంటే యేసుక్రీస్తులో ఏముంది? జీవితం ఉంది. కాబట్టి మనల్ని ఎక్కడ పెట్టాడు ఆయన? జీవితంలో పెట్టాడు. ఇప్పుడు జీవించేవాడు ఎలా ఫలిస్తాడంటే బహుగా ఫలిస్తాడు. అందుకే అలా అన్నాడు, డైరెక్ట్ గా చెప్పకనే చెప్పాడు, నాకు వేరుగా ఉంది, మీరేమి.
వేరుగా ఆలోచిస్తే ఏమైనా జరుగుతుందని చెప్తున్నాడు ఆయన? జరగదు. ఇప్పుడు మీరు ఆలోచించండి, వేరుగా జరిగినా కూడా వాస్తవానికి అది ఒక మన జీవితం ఖచ్చితంగా కాదు. మనుషులు ఎలా ఉన్నారంటే, దేవునికి వేరుగా మనల్ని తీసుకెళ్లిపోయేవాడు ఎవరంటే దుష్టుడు. చెప్పండి, దేవునికి వేరుగా మనల్ని తీసుకెళ్ళేది ఎవరంటే దుష్టుడు. మరి దేవునిలో మనల్ని నడిపించేది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. చూడండి, మనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. యేసుదాస్ గారు పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు వెళ్ళిపోడండి. ఎప్పటి వరకు ఉంటాడండి ఆయన? కూడిక ఏ వరకు ఉండి సరే అయితే టాటా బాయ్ నేను వెళ్తున్నాను అయితే మళ్ళీ రేపు కలుద్దాం అంటాడు ఆయన. మళ్ళీ పొద్దున్న గుడ్ మార్నింగ్ అని చెప్పొస్తాడు ఆయన. చెప్పండి, ఇప్పుడు ఉన్నాడు ఆయన?
మనలోనే ఉన్నాడు.
ఆల్రెడీ ఆయన ఎక్కడున్నాడు? మనలోనే ఉన్నాడు. ఎప్పటి వరకు ఉంటాడు?
సదా.
ఆయన ఉండడం మంచిది కాబట్టి ఆయన మనలో ఉంచాడు. సదాకాలం మనలో ఎందుకు ఉంచాడంటే మనం ఫలించాలి. ఆ ఫలింపు ఎవరి ద్వారా? పరిశుద్ధాత్మ ద్వారా. అంటే మీరు ఇలా ఆలోచించండి, పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనకి సంగతులను ఇస్తాడు. ఆ సంగతులను బట్టి ఆయన మనల్ని ఎక్కడ తీసుకెళ్తాడంటే ఫలింపులోకి తీసుకెళ్తాడు. అంటే కృపలోనికి వచ్చిన వారందరూ కూడా ఫలించాలనేది దేవుని యొక్క చిత్తము. అంటే ఇక్కడ ఉన్న మనందరం ఫలింపులోనికి రావాలి. రావాలంటే ఏం చేయాలా? నిలిచి ఉండాలి. చెప్పండి, రావాలంటే ఏం చేయాలా? నిలిచి ఉంటే చాలా. నిలిచి ఉంటే చాలు. నిలిచి ఉంటే ఆయన ద్వారా పోషణ కలుగుతుంది, ఆయన ద్వారా సంరక్షణ కలుగుతుంది, ప్రొవిజన్ అండ్ ప్రొటెక్ట్స్ రెండు కూడా కలుగుతాయి. కాబట్టి ఎక్కడ ప్రొవిజన్ ప్రొటెక్షన్ రెండు ఉంటాయో అక్కడ ఉండే ప్రతి చెట్టు కూడా ఏమవుతుంది? అభివృద్ధి చెందుతుంది. అసలు యేసుక్రీస్తులో ఉన్నవాడు ఎలా ఫలిస్తాడంటే నీటి వారని నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయండి అడగం. కానీ ప్రభుకు స్తోత్రం. ప్రభు ఎక్కడ తెచ్చాడు? నీటి వారకు ఆయనే నేను ఇచ్చే నీళ్లు అని అంటే ఆయన దగ్గర ఏమున్నాయి? ఆ నీళ్లు ఉన్నాయి. మనం అందరం కూడా ఆ నీళ్లు త్రాగడానికి ఇక్కడికి వచ్చాం. ఆ నీళ్లు త్రాగోడు మరలా దప్పికొనడు. మనం మంచినీళ్ళు తాగుతాం, ఆ నీళ్లు త్రాగడం వల్ల మరలా దాహమేస్తుంది, మరలా మరలా తాగుతాం, మరలా దాహమేస్తుంది. అంటే ఇప్పుడు ఈ నీళ్ళు తాగడం వలన నీళ్లు నిత్య జీవములకే వానిలో ఊరేడి ఆయన ఇచ్చే నీళ్లు త్రాగడం వలన ఖచ్చితంగా మనలో ఉండే దప్పిక తీరుతుంది. అందుకే యెషయా గ్రంథంలో చెప్పాడు, దప్పిక ఎన్ని దప్పికలు ఉన్నాయి, వాళ్ళందరినీ ప్రభు ఎక్కడికి రమ్మన్నాడు అంటే నీళ్లు. ఆ నీళ్ళు ఎవరంటే ప్రభు వద్దకు ఆయన రమ్మ కదా. రండి రండి యేసు.
ఉన్నాడు. అంటే ఆయన వద్దకు ఎందుకు రమ్మంటున్నాడు? ప్రతి ఒక్కరు ఎక్కడున్నారంటే దప్పికలోనే ఉన్నారు. ఏదో ఒక సమస్య, ఏదో ఒక విచారం, ఏదో ఒక ఆందోళన. కానీ ప్రభు దగ్గర ఏముంది? విశ్రాంతి. ప్రభు దగ్గర ఏముంది? సమాధానం. ఖచ్చితంగా మీరు ఆలోచించండి. కృపలోనికి ఆయన ఎందుకు తీసుకొచ్చాడంటే మనం ఫలింపులోనికి తీసుకెళ్ళడానికే. కాబట్టి మీరు ఇది నమ్మండి. మన జీవితంలో బహుగా ఫలింపు ప్రభు ఎవరికి ఇస్తాడంటే మనకి ఖచ్చితంగా ఇస్తాడనమాట. ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఒకసారి సమూయేలు రెండవ గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనం. ఇది జరిగిన తర్వాత యూదా పట్టణంలోనికి నేను పోదునా అని దావీదు యెహోవా వద్ద విచారణ చేయగా పోవచ్చునని యెహోవా అతనికి సెలవిచ్చెను. నేను పోవలసిన స్థలం ఏదని దావీదు మనవి చేయగా హెబ్రోనుకు పొమ్మని ఆయన సెలవిచ్చెను. ఎక్కడికి వెళ్ళమన్నాడంటే ఆయన హెబ్రోను అనండి ఒకసారి. హెబ్రోను, హెబ్రోనుకి వెళ్ళమని చెప్పాడు. ఎవరితో? దావీదుతో. అంటే ఏంటి? ఇప్పుడు యూదా ప్రాంతానికి, ఇశ్రాయేలు ప్రాంతానికి రాజు లేడు. ఇప్పుడు రాజు లేడు కాబట్టి నేను యూదా పట్టణానికి వెళ్ళాలా? వెళ్ళాలంటే ఏమన్నాడు ఈయన? సరే వెళ్ళు అన్నాడు. ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు ఈయన. అప్పుడు ఆయన ఏమన్నాడు? నువ్వు హెబ్రోనుకు వెళ్ళు. ఎక్కడికి? హెబ్రోను. హెబ్రోను అంటే అర్థం ఏంటంటే సహవాసము. చెప్పండి, హెబ్రోను అంటే ఏంటి? సహవాసంలోకి వెళ్ళమన్నాడు, సహవాసంలోకి పంపించాడు. ప్రభు కూడా మనం సహవాసంలోకి వచ్చాం. ఎవరితో? మన సహవాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతోనూ ఉన్నది అని అన్నాడు అనమాట. అంటే ఎవరితో ఫెలోషిప్ చేయడానికి వచ్చాం? కుమారుడితో సహవాసం చేయడానికి వచ్చాం, యేసుక్రీస్తుతో సహవాసం చేయడానికి వచ్చాం, తండ్రితో సహవాసం చేయడానికి వచ్చాం. వారితో ఎవరైతే సహవాసం చేస్తున్నారో ఖచ్చితంగా మనం అందరం కూడా ఏం పొందుకుంటాం? కృపను పొందుకుంటాం. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీ కృప చెప్పండి సమాధానములు కలుగును కాక. ఎవరైతే సహవాసం చేస్తున్నారో వారికి ఏం కలిగితే? కృప సమాధానాలు కలిగితాయి. ఒక కీర్తన ఉంటది కదా, కృప క్షేమములు నీ వెంటే వచ్చును గాక. మనం ఎప్పుడు వారితో సహవాసం చేయాల? వారితో మనం ఎప్పుడు సహవాసం చేస్తామని అంటే సంఘముతో సహవాసం చేస్తున్నవాడు యేసుక్రీస్తుతో సహవాసం చేస్తున్నారు. యేసుక్రీస్తుతో సహవాసం చేస్తున్నవారు చెప్పండి, తండ్రితో సహవాసం చేస్తున్నారు. ఆ తండ్రితో సహవాసం చేస్తున్నారు, పరిశుద్ధాత్మతో. మనం అందరం కూడా సహవాసంలోనే ఉన్నాం. కాబట్టి మనం ఏం చూస్తాం? ఫలింపును చూస్తాం. ఏ విషయంలో? అన్ని విషయంలో. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు.
అందుకే ప్రభు నిన్ను ఎక్కడ పెట్టాడు? సహవాసంలో పెట్టాడు. నేను పోదునానంటే నువ్వు వెళ్ళు, కానీ ఎక్కడికి వెళ్ళాలి? హెబ్రోనుకి వెళ్ళాలి. హెబ్రోను అంటే సహవాసం. వెళ్ళిన తర్వాత దావీదుకు దేవుడు ఏమి ఇచ్చాడంటే విజయాన్ని ఇచ్చాడు. ఏమిచ్చాడు?
విజయాన్ని
విజయాన్ని ఇచ్చాడు. శత్రువుల మీద అతడు ఆ విజయాన్ని దేవుడు చూపించాడు. అదే సమూయేలు రెండో గ్రంథము రెండో అధ్యాయంలో చెప్పాడు. 31వ వచనంలో ఇలా చెప్పాడు అనమాట. అయితే దావీదు సేవకులు బెన్యామీనులోను అబ్నేరు జనులలోను 360 మందిని హతము చేసిరి. చూడండి, 300 మందిని ఏం చేశారు? శత్రువులను 360 మంది. శత్రువు ఏం ఆలోచిస్తాడు ఎప్పుడు?
ఇప్పుడు
మన శత్రువు ఎప్పుడు ఏం ఆలోచిస్తారండి? దీవెన గారిని, దీవెన కుమారి గారిని దీవించను కాక అంటాడా? నీకు నూరేళ్ళ ఆయుష్ అంటాడా? చెప్పండి. శత్రువు ఎప్పుడు ఏం ఆలోచిస్తాడు?
పడగొట్టాలా అని
వీడు నాశనం అయిపోను కాక, వీడి కుటుంబం కూలిపోను కాక, ఇలా అనుకుంటాడు అనుకోడా?
అనుకుంటుంది.
అనుకుంటాడా? అనుకుంటాడు. మీకేం తెలుసు?
పచ్చగుంటే వాడలేదు కదండి, మరి పచ్చకున్నావా వచ్చేది.
అంటే ఇప్పుడు ఏమంటానంటే శత్రువు మన కీడుని కోరుకుంటాడు.
అవును.
నిజంగా దావీదును ఎలాగైనా ఓడించాలని శత్రువు ఎంత బలంగానే ఉన్నాడు. కానీ దేవుడు ఉండమన్న చోటులో దావీదు ఉన్నాడు కాబట్టి, ఆ ప్లేస్ లో ఉన్నాడు కాబట్టి దావీదుకి దేవుడు ఏమిచ్చాడు? విజయాన్ని ఇచ్చాడు. ఎంతమంది చనిపోయారంటే 300. అంత సామర్థ్యాన్ని, అంత బలమును చూడండి. మనమేం నష్టపోయేది లేదు, కానీ శత్రువుకి మన నష్టాన్ని ఎన్నో ఆయుధాలు వాడు రూపొందిస్తున్నాడు. కానీ మనకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఎందుకంటే ఆదివారం వర్తమానం ఏంటి? ఆయన మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? ఆయన ఎవరి పక్షాన పోరాడతాడు?
మన పక్షమునే పోరాడు.
దేవుడు ఎప్పుడు మన పక్షానే. వీటి దగ్గర సరుకు లేదని చెప్పి పక్షానికి వెళ్ళిపోతాడా?
ఏం అవసరం లేదు.
అంత సీన్ లేదండి ఇక్కడ, ఇటు సైడ్ లేదు. ఇటు సైడ్ ఉంటే మళ్ళా మనకే పేరు తగ్గిపోద్ది అని చెప్పేసి పక్కదానికి వెళ్ళడు. ఆయన ఏ పక్షంలో ఉంటే అక్కడే విజయం.
ఆమేన్.
చెప్పండి, ఆయన ఎవరి పక్షంలో ఉంటే, ఇప్పుడు ఆయన మన పక్షంలో ఉన్నాడు కాబట్టి మనకి విజయం ఉంది.
ఆయన
శత్రువు ఎంత పెద్దోడైనా పర్లేదు, మనకేముంది?
విజయం ఉంది.
విజయం ఉంది. అందుకే ఎలా అన్నాడు ఏంటో తెలుసా? ప్రభువునందు ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తిగా ఉండమన్నాడు.
పెద్దలు.
ఎప్పటికీ? ఎప్పటికీ. ఎందుకు అంటే ప్రభువునందు నువ్వు ఏం చేసినా కూడా అదేం కాదు, ఖచ్చితంగా అర్థం కాదు. ఎందుకంటే నువ్వు విజయాలు చూస్తావు. ఎందుకంటే నువ్వు ఉన్న స్థలం అట్లాంటిది. నువ్వు ఉన్న స్థలం ఏ స్థలం? హెబ్రోను సహవాసం. ఇక్కడ సహవాసం చేసిన వాళ్ళు అందరూ ఎవరితో సహవాసం చేస్తున్నారు? దేవునితో. ఖచ్చితంగా మీరు ఎవరు ఉన్నారంటే ఆయన ఎందున్నారు, ఆయనలో ఉన్నారు. ఖచ్చితంగా ఆయన శక్తిని మీరు పొందుకుంటారు, ఆయన సామర్థ్యాన్ని మీరు పొందుకుంటారు.
సామర్థ్యం మన యందు ఆయన ఖచ్చితంగా కనుపరుస్తాడు. దావీదు ఎవరు? ఆయనకి ఇష్టానుసారుడైన మనుషుడు. ఇప్పుడు దావీదు ఏమిష్టం అని అడిగారు అనుకోండి, ఆయన ఏమంటాడు? ఇప్పుడు దావీదు గారు ఇంటర్వ్యూ చేస్తున్నాం మనం, ఆయన కుర్చీలో కూర్చున్నాడు, మనము కుర్చీలో కూర్చున్నాం. మీకు ఎక్కువ ఏది ఇష్టం అండి అప్పుడు అడుగుతారు కదా, మీరు రోజు ఏం తింటారు, ఎంతసేపు యోగా చేస్తారు, మీకు ఎట్లాంటి రంగు అంటే ఇష్టం, ఇట్లాంటి అడుగుతారు కదా. ఇప్పుడు దావీదు గారిని అడిగారు అనుకోండి, ఇప్పుడు ఆయన ఏమంటారు? అలాంటి ఆయన ఇంటర్వ్యూ చేస్తే ఏమంటాడు తెలుసా? ఆయన ముందెళ్ళి దేవునికి ఏది ఇష్టమో అని అడగండి, అదే నాకు ఇష్టం అంటాడు ఆయన. అందుకే ఆయన గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, దావీదు నా ఇష్టానుసారుడైన మనుషుడు. నా ఇష్టానుసారుడు అంటే నా ఇష్టం ఏది ఇష్టం, నాకు ఏది ఇష్టమో దావీదు గారి ఇష్టం.
ఆయన ఆయనకి అదే
హెబ్రోనుకి వెళ్ళమన్నాడు అంటే హెబ్రోను ఎవరికి ఇష్టం? దేవునికి ఇష్టం. కాబట్టి ఇప్పుడు దావీదుకి ఏమి ఇష్టం?
దేవుడే
హెబ్రోనే ఇష్టం. అందుకే అక్కడ ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు? 7 సంవత్సరాల 6 నెలలు ఉన్నాడు. అంటే దేవుడు ఎక్కడ మనల్ని పెట్టాడు అక్కడే ఉండడం మన ఇష్టం. అదేనండి, ఆయనకి ఏది ఇష్టమో నాకు అది ఇష్టం. రూతక్క ఏముంది? నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు.
నా దేవుడు
కాబట్టి ఆయన చిత్తాన్ని తెలుసుకోవడమే మన పని. మన పని ఏంటి?
ఆయన చిత్తాన్ని తెలుసుకోవడం.
నాకు అదంటే ఇష్టం ఏంటని కాదు, ఆయనకి ఏది ఇష్టమో నాకు అది ఇష్టం. ఖచ్చితంగా మీరు ఎలా అనుకోండి, ఏంటి? ప్రభా నీకేమి ఇష్టం, ప్రభా నీ చిత్తం ఏంటి, నీ ఉద్దేశం ఏంటి, నీ ఆలోచన ఏంటి అని అడిగితే ఆయనకి ఏది ఇష్టమో నాకు అది ఇష్టం. అట్లాంటి ఆలోచనలు మనం వచ్చుదాం గాక. ఆమె ఖచ్చితంగా ఆయనతో సహవాసం గలవారమని చెప్పుకొని చిత్తాన్ని జరిగించడానికే మనం ఎక్కడున్నాం? ఇక్కడున్నాం. కాబట్టి ఆయన చిత్తాన్ని తెలుసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఆయన చిత్తం ఏంటంటే నీ విషయంలో ఫలించుటే ఆయన చిత్తం. చెప్పండి, నువ్వు ఫలించడానికి చిత్తం. అందుకే ప్రభు నిన్ను ఎక్కడ పెట్టాడు? హెబ్రోను. హెబ్రోను అంటే చెప్పండి సహవాసము. చెప్పండి, హెబ్రోను అంటే ఏంటి? సహవాసము. ఏ సహవాసము అనేది కూడా ఆలోచన చేయాలి. అంటే ఎక్కడున్నా అభివృద్ధిని చూస్తామా?
చూస్తాను.
రోల్డ్ గోల్డ్ కి కూడా, రోల్డ్ గోల్డ్ లో కూడా ఏముంది? గోల్డ్ ఉంది. అలాగని గోల్డ్ అనుకోకూడదు. అదేనా? ఖచ్చితంగా మీరు ఆలోచన చేయండి.
దీనికంటే బాగుంటుంది.
ప్రభు చెప్తుంది ఏంటనంటే రోల్డ్ గోల్డ్ గోల్డ్ ఉందని గోల్డ్ అనుకోకూడదని. అలాగే దేవుడు సహవాసం అన్నాడని చాలా మంది ఏమనుకుంటున్నారు? అన్ని ఒకటే, వాక్యాలన్నీ ఒకటే, అందరికీ చెప్పేది ఏంటి? ఒకటే బైబిల్ అని అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి మనకు కావాల్సింది అంటే ప్రభు ఉన్న సంఘం. చెప్పండి, చెప్పండి యేసుదాస్ గారు, మనకేం కావాలా?
ప్రభువున్న సంఘం. ప్రభు
ప్రభు ఉన్న సంఘం. ఎందుకంటే ప్రభు ఎవరు? మన జీవం. కాబట్టి మన జీవం ఎక్కడుందో ఆయనే మనకి కావాలా. ఆయన ఎక్కడున్నాడు? 7 దీపస్తంభములకు మధ్యన మనుష్య కుమారుని కూడిన ఒకరిని సూచిస్తున్నా అంటే ఆయన సంఘం మధ్యలో ఉన్నాడు. కానీ ఒక సంఘంలో ఆయన లేడు. ఒక సంఘానికి ఆయన ఎక్కడున్నాడు అని అంటే అది సందర్భాన్ని చెప్పి నేను ప్రార్థన చేస్తాను. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము చదవండి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 20 వచనం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20 వచనం.
ఇదిగో నేను తలుపునొద్ద నిలిచి తట్టుతున్నాను,
ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని వద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదము.
ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని వచ్చి అతనితో నేను నాతో అతడును భోజనం చేయుదుము.
ఇప్పుడు మీరు చెప్పండి, ప్రభు ఎక్కడున్నాడంట?
మనలో నిన్ను తలుపు వద్దన ఉన్నాడు.
తలుపుల వద్ద ఉన్నాడు. చెప్పండి, ఎక్కడున్నాడు?
తలుపు తలుపు వద్ద ఉన్నాడు.
తలుపుల వద్ద ఉండి తలుపు కొడుతున్నాడు అన్నమాట. తలుపు ఎందుకు కొడుతున్నాడు? తలుపు తీయమని. అంటే వీళ్ళు ఏం చేశారు?
తలుపు వేస్తున్నాడు.
తలుపు వేసేసుకున్నారు. తలుపు ఎందుకు వేసుకున్నారు? ఎందుకంటే ఆల్రెడీ లోపల ఎవరో ఉన్నారు, లోపల ఉన్న ఆయన అంటే ఇంకో ప్రభు రాకూడదు అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రభు బయట ఉన్న ప్రభు ఎవరు? ఆయనే సత్యం. అసలైన వాడిని ఏమో బయట పెట్టి లోపల ఏమనుకుంటున్నారంటే అసలు వాళ్ళు ఏమనుకున్నారు చూడండి. అదే ప్రకటన గ్రంథంలోనే 3వ అధ్యాయంలో చూడండి ఏమనుకుంటున్నారు వాళ్ళని అంటే 18వ వచనం, నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును.
నీలో కూటము బంగారమును
ఒకసారి 17 చదవండి, 17 చదవండి. నీ దౌర్భాగ్యుడు, దిక్కుమాలిన వాడును, దరిద్రుడును, గుడ్డివాడును, దిగంబరునే ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడును, ధనవృద్ధి చేసుకుని ఉన్నాను, నాకేమీ కొదువలేదని చెప్పుకొనిచున్నావు. నిజంగా ఆలోచించండి, వీళ్ళు ఏమనుకున్నారంటే ఈ సంఘంలో ప్రభు లేడు, కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఇంక మాకు ధనం ఉంది కాబట్టి ఖచ్చితంగా మా దగ్గర ఎవరున్నాడు, దేవుడు ఉన్నాడు అనుకుంటున్నారు. అలా అనుకుంటారా ఎవరైనా? ఏండి కరుణ్ కుమార్ గారు అనుకోరు. మరి వీళ్ళు అనుకుంటున్నారు. మరి వీళ్ళు అంటే ఈ సంఘంలో ఎవరున్నారు?
ధనవంతులు ఉన్నారు.
కానీ వాళ్ళు ఏమన్నాడు దేవుడు? నువ్వు దరిద్రుడు రా అంటున్నాడు ఆయన, నువ్వు గుడ్డివాడు అంటున్నాడు ఆయన, నువ్వు దిగంబరుడు అంటున్నాడు ఆయన. అంటే ఇప్పుడు ఏంటి, ఆయన లేని చోటు ఏదైతే ఉందో దాన్ని ఏమన్నాడు? దరిద్రత. ఆయన లేని చోటు ఏమన్నాడు? దిక్కుమాలిన. ఆయన లేని చోట ఎవరు? గుడ్డివాడు అంటున్నాడు. తిడుతున్నాడు, పొగుడుతున్నాడు?
తిడుతున్నారు.
తిడుతున్నాడు. అంటే దేవుడు కూడా తిడతాడా? వాళ్ళకి దిక్కే ఉంది ఇంకా. ఇప్పుడు దిక్కు ఎక్కడ ఉన్నాడు ఆయన? తలుపు కొడుతున్నాడు ఆయన. ఏంట్రా బాబు నేను లోపలికి వస్తానంటే బయట ఉండి అంటున్నారు అనమాట. కానీ గుర్తుపెట్టుకోండి, ఆ సంఘంలో ప్రభు బయట ఉండి తలుపు కొడుతున్నాడు అనమాట.
కాదు. ఎవరితో సహవాసం? ధనముతో సహవాసం. కానీ దారిలోనే ఆ ధనం అంతా ఏం చేస్తుంది? టాటా చెప్పుద్ది. ఉగ్రత దినమందు ఆస్తి ఎక్కడకు రాదు. ఎవరైతే అన్యాయంగా సంపాదించారో ఆ ధనం అంతా కూడా ఎలా ఉంటది అంటే తాను పెట్టని గొడ్ల మీద కొనిగిన కౌజు పెట్టమని ఉంటది. కానీ ఆ నడిప్రాయంలోనే వాడు ఆ దానాన్ని వదిలిపెట్టేస్తాడు అన్నమాట. ఖచ్చితంగా ఆస్తి ఎక్కడకు రాదు. ఆ సంఘంలో ప్రభుత్వం వాడు సహవాసం కలిగి లేరు. కానీ అదే అధ్యాయంలో ఒక సంఘం ప్రభుత్వ సహవాసం కలిగి ఉన్నది. ఎవరు అని అంటే ఫిలదెల్ఫియా సంఘం. ఏమన్నాడు తెలుసా? దావీదు తాళపు చెవి కలిగి ఎవడనో వేయలేకుండా తీయవాడును, ఎవడు తీయలేకుండా వేలివాడును సత్యస్వరూపము పరిశుద్ధులు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండును, నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగనలేదు, ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడో వెయ్యనేరడు. ఈ సంఘంలో ఎవరున్నారంటే ప్రభు ఉన్నాడు. ప్రభు ఉన్నాడు అని చెప్తాం. అక్కడేముంది? నీవు నా వాక్యమును గైకొని అంటే సంఘంలో ప్రభు ఉన్నాడు, కానీ కింద ఉన్న సంఘంలో ప్రభు లేడు. ప్రభు లేని సంఘాలు ఉన్నాయి, ప్రభు ఉన్న సంఘాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలా? ప్రభు ఎక్కడున్నాడో ఆ జీవాన్ని మనం పొందుకోవడం మనకి మేలు. హెబ్రోనుకి వెళ్ళమన్నాడు అంటే హెబ్రోనులో ఏముంది? దావీదు కావలసిన జీవం హెబ్రోనులోనే పెట్టాడు. మనకు జీవం అయినా మనకు సమస్తాన్ని కూడా ఎక్కడ పెట్టాడు? యేసుక్రీస్తులోనే పెట్టాడు. యేసుక్రీస్తే మనం ఉండే స్థలం అన్నమాట. దావీదు గారు ఏమన్నారు? నేను దాగి చోటు నీవే. కాబట్టి ఖచ్చితంగా మనం ఉండాల్సిన సంఘం లవొదికయ వలె కాదు, ఎలా ఉండాలి? ఫిలదెల్ఫియా ఎలా ఉండాలి. ప్రభు మనల్ని అట్టి సహవాసం ఉంచును గాక, సదాకాలం ఉంచును గాక. అక్కడ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? ఆ తిట్లు మన మీదకి రాకుండా కాపాడతాం. అదేనండి. సడన్ గా దరిద్రుడు అంటే ఒప్పుకుంటారా? దిక్కుమాలిన వాడు అంటే ఒప్పుకుంటారా? మరి రేపు పొద్దున అదే అంటే అక్కడ ఫీజు గ్రాడ్యుయేట్ మీద నుంచోబెట్టి మరి తిట్టేయడం అనుకోండి, ఎలా ఉంటది? మరి ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ దండలు వేసేస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన తిడితే ఎలా ఉంటది? రేపు పొద్దున ఆయన తిట్టడం సిగ్గుపడే రోజు ఉంటది. ఏంటనంటే నేను మోసపోయాను రేపు పొద్దున చెప్పిన ఉపయోగం లేదు. కాబట్టి ప్రభుకు స్తోత్రం. దేవుడు నిన్ను ప్రేమించాడు కాబట్టి ఎక్కడ పెట్టాడు? ప్రభువులో పెట్టాడు. ఎక్కడ పెట్టాడు? ప్రభువులో పెట్టాడు. కాబట్టి మీరు కృపలో నిలిచి ఉంటే దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ మనకు కలుగుతుంది. దేవుని మహిమ ఏం చేయబోతుంది అనే నిరీక్షణ ఎవరికి ఉంటది? హెబ్రోనులో ఉన్న వారికి ఉంటది. అనగా ఏంటి? సహవాసంలో ఎవరితో? కుమారుడితో. ఎవరి కుమారుడితో సహవాసం కలిగి ఉన్నారో వారికి ఏముంటది? మహిమను గూర్చిన నిరీక్షణ. ఆయన మహిమ నా యందు ఏం చేయబోతుందనే నిరీక్షణ ఇట్టే సహవాసంలో ఉన్న వారికి కలుగుతుంది. ఆ మహిమను చూడని వాడికి ఆ మహిమను చూడని వాడు దౌర్భాగ్యుడు, కానీ మనం ధన్యులు. ప్రభుకు స్తోత్రం. మనమే భాగ్యవంతులం. విశ్వాసమును బట్టి ఆయన మనల్ని భాగ్యవంతులుగా చేసి ఉన్నాడు. అందుని బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ చివరిగా నేను చెబుతాను. కాబట్టి కృపలోనే మనము నిలిచి ఉండుట క్షేమము. అక్కడ మనం ఏం చేస్తాం? కృపను ఎందుకు పెట్టాడు అన్నాను? ఖచ్చితంగా ఫలింపును చూడటానికి. ఏం చూడడానికి? ఫలింపును చూడడానికి. మీ జీవితం ఖచ్చితంగా ఫలింపును చూస్తారు, ఆయన చూపిస్తాడు. నువ్వు అభివృద్ధి చెందడం ఆయన చెప్తాం. అందుకే దేవుడు మనల్ని ఎక్కడ పెట్టాడంటే సహవాసంలో పెట్టాడు. ఇట్టి సహవాసాన్ని మీరు ఎవరు కోల్పోకుందరు గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన దేవ, కృపగలిగిన తండ్రి, నీకు వందనాలు. తెలియపరిచిన ప్రతి సంగతి మా హృదయంలో నాటబడి నూరంతలుగా ఫలించును గాక. సహవాసమును నిర్లక్ష్యం చేయవారుగా మేము ఉండక సహవాసంలో నుండే ప్రభా మీరు ఫలింపులు ఇవ్వబోతున్నారు. సహవాసంలో ఉన్నవారికే నువ్వు అట్టి దేవ అనుభవం ఇవ్వబోతున్నావు. నీకు స్తోత్రాలు దేవ. మేమందరం కూడా ప్రభా ఆకువాడని అనుభవాలతో నింపబడి ఉందుము గాకని దేవ, ధర్మశాస్త్రమైన ఆనందించిన వారు సంగతులను బట్టి ఆనందించి అట్టి అనుభవాన్ని మేము కోల్పోకుండా మీరు మమ్మల్ని భద్రపరచండి, సంగతులను అనుగ్రహించండి, తృప్తిపరచమని దావీదును దేవ హెబ్రోనులో పెట్టి దేవ మీరు అతనికి విజయాన్ని ఇచ్చిన ప్రభువా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మేమందరం కూడా కుమారుడితో సహవాసం కలిగి ఉన్నాం, తండ్రితో సహవాసాలు కలిగి ఉన్నాం. సహవాసాలు కలిగి ఉండడం ద్వారా కృపను పొందుతున్నాం దేవ తండ్రి, అలాగే కనికరాన్ని పొందుతున్నాం, సమాధానాన్ని పొందుతున్నాం. అందుబట్టి నీకే స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవ మా జీవితంలో అన్ని విషయాలు మేము ఫలించదుము కాకని, అన్ని విషయాల అభివృద్ధిని మేము చూచుదుము కాకని మా ప్రాణప్రియుడు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మీ ఫోటో.